అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు కోల్డ్ స్టోరేజ్ కాడికి రావటం జరిగింది. కొన్ని మిర్చి రకాలు ఆ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఏసీల కాడే వచ్చి తమ సరుకుల్ని బయట పెట్టేసి చూపిస్తున్నారు. అక్కడ ఏమైనా క్వాలిటీలు ఏ విధంగా ఉండయో అనేది రావటం జరిగింది. కొన్ని రకాలైతే వీడియోలు తీయటం జరిగింది. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మీరు చూస్తుంది తేజ మిర్చి అండి. Teja deluxe quality, super deluxe అయితే కాదండి, డీలక్స్. ఈరోజు 18,500 రూపాయలు అయితే అమ్మకాలు జరిగినాయి, మచ్చులు జరిగినాయి అండి. ఎందుకంటే యార్డ్లో సరుకులు ఎక్కువగా వస్తున్నా పెద్దగా క్వాలిటీలు అయితే ఉండట్లేదు. ఏసీల కాడ కొన్ని క్వాలిటీలు, కొన్ని రకాలకు సంబంధించి క్వాలిటీలు ఏ విధంగా ఉండేవి చూద్దాం. మీరు చూస్తుంది సూపర్ 10 అండి, డీలక్స్ మిర్చి. డీలక్స్, సూపర్ డీలక్స్ అయితే ధర కూడా 200-300 తేడా ఉంటుందండి. డీలక్స్ 17,000 రూపాయలు అయితే అమ్మకం జరిగింది. ఏసీల కాడే చూపించటం జరుగుతుందండి. కొన్ని కొన్ని యాడ్లో తీశాను 4-5 రకాలు. ఏసీల కాడ ఒక 4-5 రకాలు తీశాను వీడియోలు. డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 17,000 రూపాయలు జరిగిందండి ఈరోజు. 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి కూడా డీలక్స్ క్వాలిటీ అండి. సూపరు క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి 355 బ్యాడ్కి. ఇప్పుడు దాకా అయితే స్టోరేజ్లోనే రేటు కోసం కొంతమంది రైతు సోదరులు అయితే ఆపుకోవడం జరిగింది. ఈ రకాలన్నీ కూడా కొన్ని రకాలు యార్డుకి రావట్లేదని చెప్పేసి ఏసీల కాడికి వెళ్ళి వీడియోలు తీసుకోవడం జరిగింది. 355 బ్యాడ్కి డీలక్స్ మిర్చి అండి. ధర చూసుకుంటే 15,500 జరిగింది మార్కెట్ ఇవాళ. మార్కెట్ ధర అయితే జరిగింది. క్లాసిక్ అండి, మీరు చూస్తుంది మిర్చి క్లాసిక్ మిర్చి. క్లాసిక్ మిర్చి క్వాలిటీ మనం చూసుకున్నట్టయితే బెస్ట్ క్వాలిటీ. కాకపోతే లైట్ రంగు వచ్చిందండి, కొంచెం ముదురు రంగు కూడా వస్తుంటుంది. బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 12,500 రూపాయలు ఈరోజు అమ్మకాలు అయితే జరిగినాయి. క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ ధర 12,500 జరిగిందండి మార్కెట్లో. మీరు చూస్తుంది బంగారం మిర్చి అండి. బంగారం క్వాలిటీ ప్రకారంగా మనం చూసినట్టయితే మీరు చూస్తే దగ్గరగా బెస్ట్ క్వాలిటీ అండి. బంగారం బెస్ట్ క్వాలిటీ. ధర చూసుకుంటే 13,500 జరిగిందండి ధర బంగారం.
డీలక్స్ ధర 15,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. సూపర్ అయితే 15,000 పైన. ఎందుకంటే సూపర్ మిర్చి రకాలు కనపడతలేదండి డీలక్స్లో తప్పితే సూపర్ మిర్చి రకాలు. మీరు చూస్తుంది వండర్ హాటు. వండర్ హాటు ఎక్కువగా ఖమ్మం, వరంగల్ మార్కెట్లలో ఎక్కువగా అక్కడ సేల్స్ ఉంటుందండి. గుంటూరులో తక్కువగా ఉంటాయి. వండర్ హాట్ చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి 14,500 జరిగిందండి ఈరోజు. వండర్ హాటు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 14,500 ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం అయితే జరిగింది వండర్ హాట్ మిర్చి. మీరు చూస్తుంది డీడీ అండి, Kurnool DD Devanur deluxe best quality అండి. 15,500, 15,000, 15,500 జరిగిందండి. Kurnool DD Devanur deluxe quality ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ 15,500. డీలక్స్ అయితే 16 నుంచి ఆ పైన జరుగుతుందండి. ఆర్మూరు, మీరు చూస్తున్న మిర్చి ఆర్మూరు మిర్చి అండి. Best quality Armoor best quality, size తక్కువ, రంగు ఉంది, క్వాలిటీ బాగుందండి. కాకపోతే ఇవాళ ఆర్మూరు కొద్దిగా స్పీడ్గా ఖరీదు అయితే లేదు. బెస్ట్ క్వాలిటీ 12,500 రూపాయలు అమ్మకం జరిగిందండి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ. డీలక్స్ అయితే 13 నుంచి 13,500 ఎక్కువగా జరిగింది. 1081 అండి. మీరు చూస్తున్న మిర్చి 1081. డీడీకి 1081కి కొంచెం రంగు తేడా. డీడీ లైట్ ముదురు రంగు వస్తుంది, 1081 లైట్ రంగు వస్తుందండి. కాకపోతే ఇది కొంచెం అక్కడక్కడ ముదురు రంగు టైప్లో ఉంది. 16,000 జరిగిందండి. అయితే 1081 డీలక్స్ అండి, సూపర్ సూపర్ క్వాలిటీ. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే రైతులకి తెలియజేయడం కోసం వీడియోలు తీయడం జరిగింది.